Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనం అనుకుంటాము మనకున్న దాన్ని బట్టి మనము సంతోషిస్తూ ఇదే గొప్పదిగా భావిస్తూ ఉంటాం. కానీ ఆయన అంటున్నాడు, దీనికంటే అధికముగా యెహోవా నీకు ఇవ్వగలడని అంటున్నాడు. అవును, నిజమే. ఆయన మనము అడిగి ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా ఇచ్చే దేవుడు. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ప్రకారంగా, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లుగా తన నిబంధనను నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. అవును, ఆయన మన పితరులతో వాగ్దానం చేసినట్లుగా దానిని ఆయన ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనము భాగ్యము సంపాదించుకున్నటకు సామర్థ్యాన్ని కలుగజేస్తున్నాడు. కనుక ప్రియులారా, ఆయన మునుపటి కంటే అధికముగా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అందును బట్టి మనము ఆయన యందు విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.